హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో పిండి నల్లి, మీలీబగ్స్, పేనుబంక, ఎఫిడ్స్, స్పైడర్ మైట్స్ ఇలాంటి రసం పీల్చే పురుగులన్నింటినీ సమర్థవంతంగా ఎదుర్కోవడానికి నేను ఒక మంచి ఆర్గానిక్ మెడిసిన్ మీకు చూపించబోతున్నాను. నాకు యూట్యూబ్లో ప్రతి వీడియో కింద సబ్స్క్రైబర్స్ కామెంట్ చేసి అడిగే డౌట్స్లో ఎక్కువగా పిండి నల్లి, మీలీబగ్స్ గురించే అండి. మా మందార మొక్కకు తెల్లగా కాండమంతా చీడ పట్టేసింది. ఆకుల కింద భాగంలో కూడా మీలీబగ్స్ పట్టేస్తున్నాయి. వేప నూనె స్ప్రే చేసినా కూడా అవి పోవట్లేదు, ఏదైనా సొల్యూషన్ చెప్పండి అని చాలామంది సబ్స్క్రైబర్స్ కమెంట్ చేస్తున్నారు. చాలామంది వాట్సాప్ మెసేజ్ చేసి కూడా అడుగుతున్నారండి. మా మొక్కలకు ఎఫిడ్స్, పేనుబంక పట్టిందని, మీలీబగ్స్ పట్టాయని, ఎన్ని స్ప్రే చేసినా కూడా పోవట్లేదు, మంచి మెడిసిన్ చెప్పండి అని అడుగుతున్నారు. అలాగే మరికొంతమంది మందార మొగ్గలు రాలిపోతున్నాయని సొల్యూషన్ చెప్పండి అని ఎక్కువ మెసేజెస్ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో మీకు రసం పీల్చే పురుగులన్నింటికి నేను 100% ఆర్గానిక్ మెడిసిన్ చూపిస్తాను. ఆ మెడిసిన్ 2 సార్లు యూస్ చేస్తే అన్ని చీడపీడలకు మీరు చెక్ పెట్టేయచ్చు. అలాగే మొగ్గలు రాలే సమస్య కూడా పోతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఆ మెడిసిన్ ఏంటో తెలుసుకుందామండి. Let's get started. ఇదే అండి ఆ మెడిసిన్, హైబిస్కా 100% ఆర్గానిక్ అండి. విట్రో కంపెనీ వాళ్ళది ఈ ప్రోడక్ట్. ఈ మెడిసిన్ మొక్కల మీద స్ప్రే చేయడం వల్ల అన్ని రకాల రసం పీల్చే పురుగులు, పిండి నల్లి, మీలీబగ్స్, ఎఫిడ్స్, పేనుబంక, త్రిప్స్, స్పైడర్ మైట్స్ ఇలా రసం పీల్చే పురుగులన్నింటికీ కూడా ఈ మెడిసిన్ యూస్ చేయొచ్చు. హైబిస్కా అని నేమ్ ఉంది కదా, దీన్ని మీరు కేవలం hibiscus మందార మొక్కకి కాదండి, అన్ని పువ్వుల మొక్కలు, పండ్ల మొక్కలు, కూరగాయల మొక్కలు అన్నింటి మీద స్ప్రే చేయొచ్చు. ఈ మెడిసిన్ స్ప్రే చేయడం వల్ల పూత రాలడం, పిందెలు రాలిపోవడం, మొగ్గలు పండుబారి రాలిపోవడం ఈ సమస్యలన్నీ పోతాయి. సమస్యలన్నీ పోయి మొక్కలో కొత్త చిగుర్లు వచ్చి అధిక కొమ్మలు వస్తాయి. మొక్క పదింతలు వేగంగా పెరగడానికి కూడా ఈ హైబిస్కా హెల్ప్ చేస్తుంది. కేవలం చీడపీడలే కాదండి, మొక్క ఆరోగ్యంగా పెరిగి పూత కాపు నిలబడ్డానికి, మొక్క బలంగా పెరగడానికి ఈ హైబిస్కా తోడ్పడుతుంది. విట్రో లైఫ్ సైన్స్ వాళ్ళు దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. మా మదర్ యూస్ చేశారు దీన్ని. వంగ మొక్కలకు పట్టిన మీలీబగ్స్ పిండి నల్లి వేప నూనె స్ప్రే చేసినా పోవట్లేదని ఈ మెడిసిన్ని యూస్ చేశారంట. స్ప్రే చేసిన మరుసటి రోజుకే అన్నీ చనిపోయాయి, పెస్ట్ 90% క్లియర్ అయిపోయింది అని మా మదర్ నాకు సజెస్ట్ చేశారు. నేను కూడా ట్రై చేశాను. 1 మంత్ నుండి యూస్ చేస్తున్నాను. రిజల్ట్ అయితే చాలా బాగుందండి. అన్ని చీడపీడలకు సెపరేట్గా మనం మెడిసిన్స్ కొని యూస్ చేస్తుంటాం కదా, అలా కాకుండా అన్ని రకాల రసం పీల్చే పురుగులకు ఇదొక్కటే మెడిసిన్, పైగా 100% ఆర్గానిక్.
ఇప్పుడు వర్షాకాలంలో ఎక్కువగా కొత్త చిగుర్లు మొగ్గల్లో ఉండే రసాన్ని పీల్చడానికి మీలీబగ్స్, పిండి నల్లి, ఎఫిడ్స్, పేనుబంక ఎక్కువగా పడుతూ ఉంటాయి. ఆ పురుగుల వల్ల మందార మొగ్గలు పసుపు రంగులోకి మారి రాలిపోతూ ఉంటాయి. ఇది స్ప్రే చేయడం వల్ల మొగ్గలు రాలిపోయే సమస్య కూడా తగ్గుతుంది. ప్రైస్ కూడా ఎక్కువేం కాదండి, తక్కువే. 100% ఆర్గానిక్, మొక్కకు ఎటువంటి హాని ఉండదు. ఇది ఎలా వాడాలో చూద్దామండి. బాటిల్ సీల్ అది కూడా చాలా బాగా చేశారండి వీళ్ళు. వాళ్ళు డోస్ అయితే 5 ml అని మెన్షన్ చేశారు. 1 లీటర్కి మనం 5 ml కలిపి మొక్కల మీద స్ప్రే చేసుకోవాలి. పురుగు పట్టిన చోట, కాండం మీద, ఆకు అడుగు భాగంలో, పై భాగంలో, కొత్తగా వస్తున్న చిగుర్ల మీద మొత్తం మొక్కంతా కూడా తడిసేలాగా స్ప్రే చేస్తే బాగా పనిచేస్తుందండి. కొన్ని మందులు యూజ్ చేసినప్పుడు కొంచెం డోస్ ఎక్కువైనా ఆకులు పసుపు రంగులోకి మారిపోవడం, మొక్క పాడైపోవడం అలా జరుగుతుంది. కానీ ఇది 100% ఆర్గానిక్ ప్రోడక్ట్ అవడం వల్ల ఆకులన్నీ కూడా హెల్దీగా ఉన్నాయి. స్ప్రే చేసిన తర్వాత కూడా ఆకుల కలర్ అయితే ఏమీ చేంజ్ అవ్వలేదండి. ఇంకా పైగా హెల్దీగా తయారైంది ప్లాంట్. ఈ బాటిల్ని బాగా షేక్ చేసి అప్పుడు 5 ml 1 litre వాటర్లో కలిపి వాటర్లో బాగా కలిసేలాగా చూసుకొని అప్పుడు స్ప్రే చేసుకోండి. ఈ మందుని మనం 3 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవాలి. పెస్ట్ కొంచెం తక్కువగా ఉంటే ఒక్కసారి 2 సార్లు స్ప్రే చేసేసరికి తగ్గిపోతుందండి. ఒకవేళ పెస్ట్ బాగా ఎక్కువ ఉంటే కనుక 3 రోజులకు ఒకసారి ఈ స్ప్రేని రిపీట్ చేయాలి. వాళ్ళు మెన్షన్ చేశారు కదా, సపోజ్ మీరు 1వ తారీఖున స్ప్రే చేస్తే 3 రోజులు అంటే 3rd are 4thని మళ్ళీ మీరు స్ప్రేని రిపీట్ చేయాలి. అలా మీరు 2 సార్లు స్ప్రే చేస్తే పెస్ట్ పూర్తిగా పోతుంది. మ్యాక్సిమం 90% వరకు క్యూర్ అయిపోతుంది. ఇంకా కాస్త పెస్ట్ ఏమైనా మిగిలి ఉంది అని మీకు అనిపిస్తే కనుక మళ్ళీ 3 రోజులకు ఇంకోసారి రిపీట్ చేయండి, సరిపోతుంది. మీలీబగ్స్, ఎఫిడ్స్ ఎక్కువగా మందార మొక్కకు పడుతూ ఉంటాయి కదా, అందుకని హైబిస్కా అని దీనికి పేరు పెట్టారనుకుంటా. కానీ ఇది అన్ని మొక్కలకు స్ప్రే చేసుకోవచ్చు. చాలా మంచి మెడిసిన్ అండి. ఎక్కువ మంది పిండి నల్లి సమస్య గురించి అడుగుతున్నారు కామెంట్స్లో, అందుకే మీకు ఈ మెడిసిన్ సజెస్ట్ చేస్తున్నాను. నేను కూడా మీలానే ఇబ్బంది పడ్డానండి. మా మందార మొక్కలకు ఎఫిడ్స్, మీలీబగ్స్ అలాంటివి పట్టినప్పుడు మీలానే ఇబ్బంది పడ్డాను. నాకైతే ఈ మెడిసిన్ బాగా యూజ్ అయింది, అందుకే మీకు చెప్తున్నాను. ఇప్పుడు నేను యూజ్ చేశాను, నాకైతే రిజల్ట్స్ చాలా బాగా వచ్చాయి, చాలా బాగా పనిచేసింది. ఈ హైబిస్కా ప్రోడక్ట్ ఎవరికైనా కావాలంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు కాంటాక్ట్ అయితే వాళ్ళు మీకు పంపిస్తారు. ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కూడా మీకు షేర్ చేస్తారు వాళ్ళే. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.